నమస్తే, welcome to JANABHERI NEWS. V Kota Chittoor జిల్లా వీకోట పట్టణంలో పరిస్థితి పూర్తిగా అదుపులో ఉందని పలమనేరు డిఎస్పీ ప్రభాకర్ స్పష్టం చేశారు. 2 రోజుల క్రితం ఇరు కుటుంబాల మధ్య చోటు చేసుకున్న వివాదాన్ని ఇరు వర్గాల మధ్య ఘర్షణగా చోటు చేసుకోవటం బాధాకరమన్నారు. జిల్లా ఉన్నతాధికారుల పర్యవేక్షణలో వీకోటలో పరిస్థితి పూర్తిగా అదుపులోనే ఉందన్నారు. కొందరు పనిగట్టుకుని సోషల్ మీడియా వేదికగా తప్పుడు ప్రచారాన్ని పోస్టు చేస్తున్నారని, అలాంటి వదంతులను ప్రజలు ఎవరూ నమ్మరాదు అన్నారు. ప్రజలందరూ అన్నదమ్ముల వలె కలిసి ఉన్నారని, ప్రజల మధ్య విద్వేషాలను రెచ్చగొట్టే అభ్యంతరకర పోస్టులు ఎవరు పెట్టినా వాటిపై పోలీసు నిఘా పెట్టి బాధ్యులను కఠినంగా శిక్షిస్తామన్నారు. గత 2 రోజులుగా పట్టణంలో 144 సెక్షన్ అమల్లో ఉందని, ఈ రోజు రాత్రికి పరిస్థితి ప్రశాంతంగా కొనసాగితే రేపటి నుంచి సాధారణ జనజీవనం ఉండే అవకాశం ఉంటుందన్నారు.
డిఎస్పీ నేను చిన్న విజ్ఞప్తి ఏమంటే, 2 డేస్ బ్యాక్ వీకోట్లో చిన్నపాటి సంఘటనలతో ఇరు గ్రూపుల మధ్య ఒక టెన్షన్ వాతావరణం ఏర్పడింది. ఆ రోజు పోలీస్ ఎఫర్ట్స్ అంతా చేసి ఇక మిగిలిన పబ్లిక్ కానీ పెద్ద మనుషులు అందరి సమక్షంలో అదాన్ని ఆ స్ట్రెస్ను తగ్గించి నార్మల్ పర్సన్ తేవడం జరిగింది. తర్వాత నిన్న దినము ఇరు గ్రూప్స్తో మాట్లాడితే ఇరు గ్రూప్స్ కూడా చాలా సయోధ్యగా, చాలా పాజిటివ్గా అందరూ అసలు పోయిన సంఘటన దురదృష్టకర సంఘటన, మేమంతా కలిసే ఉంటాం, కలిసికట్టుగా ఉంటామని చెప్పేసి వాళ్ళు ఒకే మాట మీద ఒకే తాటి మీద ఉండడం జరుగుతుంది. తొందరగా ఇంకా పోలీస్ ఆఫీసర్ మా సీనియర్ ఆఫీసర్లు కూడా వచ్చి వాళ్ళతో మాట్లాడి మంచి పీస్ కమిటీ ఏర్పాటు చేసి మంచి సుహృద్భావ వాతావరణం ఏర్పాటు చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అదే ప్రజలు కూడా అలాగే ఉన్నారు, ఎటువంటి విభేదాలు. కాకపోతే కొద్దిమంది సోషల్ మీడియాను, వాట్సాప్ను, రకరకాల ఫేస్బుక్, రకరకాల వీటిని వేదికగా చేసుకొని ఇక్కడ ఏదో జరగబోతుంది అని చిన్నపాటి పుకార్లు స్ప్రెడ్ చేస్తున్నారు. మాకు ప్రత్యేక నెట్వర్క్ ఉంది, మాకు సోషల్ మీడియా ఉంది. ఆ సోషల్ మీడియా ఒక సిఐ ఉంటాడు. ఎవరెవరు సోషల్ మీడియాలో ఎక్కడెక్కడ చేస్తున్నారు అన్నిటి మీద నిఘా పెడతాం. తప్పుడు వార్తలు ప్రచారం చేసి లేని స్ట్రెస్, లేని టెన్షన్ పెట్టే వాళ్ళపైన పోలీస్ పరంగా కఠినమైన చర్యలు తీసుకోబడుతుంది. మీ కోటలో ఎటువంటి దురదృష్టకర సంఘటన జరగడానికి అవకాశం ఉండదు, వీలు కూడా లేదు. ఎందుకంటే ఇక్కడ ప్రజలు, పబ్లిక్ ఏదైతే జరిగిందో దానిపైన వాళ్ళే బాధపడుతున్నారు, అదే ఎందుకు చిన్న విషయాన్ని పెద్దగా చేస్తున్నాము అనేసి. ఇరు గ్రూప్స్ ప్రశాంత వాతావరణం ఉండే మంచి స్ట్రక్చర్ని కొద్దిమంది ఉద్దేశపూర్వకంగా జరుగుతున్న ప్రయత్నాలు చేస్తే వారిపైన కఠినమైన చర్యలు తీసుకోబడతాయని మీడియా మిత్రులకు చెప్పడం జరుగుతుంది. మీరు స్ప్రెడ్ చేయండి. ఏమన్నా ప్రత్యేకంగా 2 వేల వ్యక్తులు ఏమైనా ఉంటే మా నోటీసులో పెట్టండి. Thank you.